Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ప్రకాశం జిల్లా ఒంగోలు మండలం ఎన్ అగ్రహారం గ్రామానికి చెందిన మహిళా అభ్యుదయ రైతు సోదరి శ్రీమతి వాకా మాధవి గారు ఛానల్కి విచ్చేశారు. మాధవి గారు నమస్కారం.
నమస్కారం మేడం గారు.
వీరు తమ పొలంలో ప్రకృతి వ్యవసాయ విధానాలు ఆచరిస్తూ వివిధ పంటలు సాగు చేస్తున్నారు. ముందుగా ప్రకృతి వ్యవసాయ విధానంలో వరి సాగు గురించి ఛానల్ ద్వారా తెలియజేస్తారు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మేము 2017 నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఫస్ట్ నుంచి మాది వ్యవసాయం కుటుంబమే, కానీ మేము అప్పుడు కెమికల్ వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాళ్ళమే. మాకు 2017లో ప్రాజెక్ట్ మేనేజర్ అయిన డిపిఎం సుభాష్ని మేడం గారి ద్వారా మాకు ప్రకృతి వ్యవసాయం గురించి తెలిసి, ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి కెమికల్ వేసిన ఆహారాలు ఇవన్నీ తినడం వల్ల ఈ రోగాలు ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పన్న ఉద్దేశం మీద మేడం గారు, మీరు చక్కగా ప్రకృతి వ్యవసాయం చేసి పండించుకోండి అమ్మా, మీ ఆరోగ్యం బాగుపడుతుంది, మీరు ఇలా పండించి ఆహారం తినడం వల్ల మీరు మీ నేల కూడా బాగుపడుతుంది, ఉండే కొంది ఇలా కెమికల్ వేయడం వల్ల పొలం అంతా చౌడు బారిపోతుంది అని చెప్పి తెలుసుకోవడం జరిగింది. అప్పటి నుంచి మేము ప్రకృతి వ్యవసాయం విధానంలో పంటలు పండించుకుంటూ ఆరోగ్యంగా ఉన్నాము. మేము వచ్చేసి వరి పంటలో ఫస్ట్ PMDS వేసుకుంటాము 30 రకాల విత్తనాలతోటి. అంతకుముందు మేము నవధాన్యాలు వేసేవాళ్ళం 9 రకాలు. నవధాన్యాలు కాకుండా ఇప్పుడు అన్ని రకాల విత్తనాలు అంటే నూనె గింజలు, పప్పు ధాన్యాలు, ఆకుకూరలు, కూరగాయలు, అన్ని రకాల విత్తనాలు వేసుకోవడం వల్ల అన్ని రకాల సూక్ష్మజీవులు భూమిలో వృద్ధి చెంది మనం వేసే ప్రధాన పంటకి దిగుబడి బాగా వస్తుందన్న ఉద్దేశం మీద 30 రకాల విత్తనాలు PMDSగా వేసుకోవడం జరుగుతుంది. అది భూమిలో కలయదున్నుకొని వరి నారు పోసుకుంటాము. నారుమడిలో చల్లే ముందుగా ఒక గంట ముందు వరి విత్తనాలు బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకొని విత్తనాల్ని నీడలో ఆరబెట్టుకొని ఒక గంట తర్వాత ఇంకా పొలంలో చల్లుకోవడం జరుగుతుంది. పొలంలో చల్లుకున్న తర్వాత మేము నారుకి కూడా మేము ఎలాంటి కెమికల్స్ అవి వాడకుండా మా ఘనజీవామృతం వేసుకొని దోమ అలాంటివి వస్తే నీమాస్త్రము స్ప్రే చేసుకుంటూ నారు వరకు పెంచుకోవడం జరుగుతుంది. తర్వాత మడిలో వచ్చేసి ఆఖరి దుక్కిలో ఎకరానికి 400 కేజీల ఘనజీవామృతం వేసుకొని నారు రేపేస్తామనగా ముందు రోజే బీజామృతం తయారు చేసి పెట్టుకొని నారు కూడా బీజామృతంలో ముంచి లేవదీసి నారు శుద్ధి చేసుకొని కొసలు తుంచుకొని నాటుతాము. తర్వాత 2 మీటర్లకి ఒకటి కాలిబాటలు తీసుకుంటాము తూర్పు పడమరలుగా. కాలిబాటలు తీసుకోవడం వల్ల ఏంటంటే మనం కషాయాలు స్ప్రే చేసుకునేటప్పుడు ఆ పైరు తొక్కకుండా మనం ఏదైనా ఘనజీవామృతం చల్లుకున్నా కూడా పైరు అంతటికి బాగా అందుతుంది. ఇంకా గాలి వెలుతురు రావడం వల్ల ఈ దోమ ఇవన్నీ కూడా ఆశించకుండా పంటకి బాగుంటాయి. ఎల్లో ప్లేట్లు పెట్టుకుంటాము. ఎల్లో ప్లేట్లు వచ్చేసి 15 నుంచి 20 దాకా పెట్టుకుంటాము. దోమలు, రసం పీల్చే పురుగులు, చిన్న చిన్న తెల్లదోమ, పచ్చదోమ ఇవన్నీ కూడా ఎల్లో ప్లేట్కి అంటుకుంటాయి కాబట్టి అక్కడ కొంచెం మనం పురుగు నివారణ ఉధృతి కొంచెం తగ్గిస్తాము. తర్వాత వచ్చేసి లూర్స్ పెట్టుకుంటాము, లింగాకర్షక బుట్టలు. లింగాకర్షక బుట్టలు 8 నుంచి 10 వరకు పెట్టుకుంటాము. ఏమన్నా తెగులు కానీ పురుగు కానీ అలాంటివి కనిపించినప్పుడు దానికి సంబంధించిన కషాయాలు స్ప్రే చేసుకుంటూ, ఏదన్నా ఆకు చుట్టు పురుగు అలా వచ్చిందనుకోండి మేము రేగుమండ తీసుకొని ఆ చివర్లంతా లాగేసి ఆ తర్వాత దశపర్ణి కషాయం స్ప్రే చేసుకోవడం వల్ల ఆకు చుట్టు పురుగు పోతుంది. అగ్గి తెగులు అలాంటివి వచ్చిన మారేడు పత్ర కషాయము, సుడిదాము వచ్చినప్పుడు తూటికాడ కషాయం స్ప్రే చేసుకుంటూ మేము ప్రతి ఒక్క రోజు మనం పైరు పరిశీలించుకుంటూ తెగులు కానీ పురుగు కానీ ఆశించినప్పుడు దానికి సంబంధించిన కషాయం స్ప్రే చేసుకుంటూ ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోనే లాస్ట్ వరకు వరిని పండించడం జరుగుతుంది. గింజ పాలు పోసుకునే దశలో గింజ వెయిట్ సైజు నీటుగా పెరగడం కోసం సప్తధాన్యాంకుర కషాయం స్ప్రే చేయడం జరుగుతుంది. కోత కోసేటప్పుడు ఒక వారం రోజుల ముందు మళ్ళీ PMDS విత్తనాలు చల్లడం జరుగుతుంది. ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించడం ద్వారా మనము కెమికల్స్, యూరియాలు, డిఏపీలు వీటన్నిటికీ అయ్యే ఖర్చు మనం తగ్గించుకోవచ్చు. ఏదైనా కోతకి, నాటు వేసిన వాళ్ళకి, దమ్ముకి ట్రాక్టర్ ఖర్చులు అలాంటివన్నీ ఒకే రకంగా ఉంటాయి. కానీ వేలు వేలు పెట్టి డిఏపీలు బస్తాలు బస్తాలు ఇవన్నీ వేయకుండా అక్కడ ఖర్చు తగ్గించుకోవచ్చు. పురుగు మందులకు రాకుండా మన ఇంటి దగ్గర మన చుట్టూ ప్రదేశంలో దొరికే ఆకులు అలాంటి వాటితో తయారు చేసుకుంటాం కాబట్టి కషాయాలు మేమైతే సొంతంగానే తయారు చేసుకుంటాము. జీవామృతం తయారు చేసినా కూడా ఆవు పేడ, ఆవు మూత్రం మాకు అందుబాటులోనే ఉంటుంది కాబట్టి మాకు చాలా ఖర్చు తక్కువ. అలాగే మేము ఆరోగ్యకరమైన వడ్లు మేము తింటున్నాము. ఇంకా మా దగ్గర ఇలా పండిస్తున్నాము అని చెప్పి మీ దగ్గర పురుగు మందులు, సత్వ మందులు వేయకుండా పండిస్తారట కదా, మాకు ఆ వడ్లు కావాలని మాకు ఉంచకుండా కూడా తీసుకెళ్ళంటే అటువంటి పరిస్థితుల్లో కూడా మేము ఉన్నాము. ఇప్పుడు సుభాషిణి మేడం గారు కూడా అప్పుడప్పుడు ఇంకా ఏమన్నా మాకు సలహాలు, సూచనలు, ఏమన్నా ఇబ్బందులున్నా, ఏదన్నా ఇది పోలేదు మేడం అని దానికి సంబంధించిన కషాయాలు మేడం గారికి ఇంకా బాగా తెలిసిన వాళ్ళ చేత అలాగా చెప్పించుకొని చాలా ఇంట్రెస్ట్గా మా చేత చేయించడం జరుగుతుంది.
వరి పంటలో ప్రకృతి వ్యవసాయ విధానాలు, సస్యరక్షణ చర్యల గురించి ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించారు. రైతు సోదరులకు మంచి సలహాలు అందజేశారు. మాధవి గారు ధన్యవాదములండి.
ధన్యవాదాలు మేడం.